హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఏం చేస్తున్నారండి ఈరోజు? పిల్లల కోసం అండి, చాలా హెల్దీగా అనమాట. హెల్దీ అంటే అసలు మామూలు హెల్దీ కాదు, చక్కగా అన్నిట్లో పొటాషియము, ప్రోటీన్, ఐరన్ అన్నీ ఉండేయండి. వాటన్నిటితో మిక్స్ చేసేసి నేను పిల్లలకి చిన్న పాన్ దోశలు ప్రిపేర్ చేస్తాను అండి. వాళ్ళైతే వదిలిపెట్టకుండా తినేస్తారు. మనకి మన పిల్లలు తినలేదన్న టెన్షన్ కూడా ఉండదన్నమాట. చక్కగా వాళ్ళ కోసం ఏంటంటే ఇలా బుజ్జి బుజ్జిగా వేసేసి కొంచెం ఏదైనా సిరప్ కానీ పెట్టేస్తే బాగుంటుంది. అది ప్రిపేర్ చేశానండి. ఇంకా ఆలస్యం ఎందుకు, వచ్చేసేయండి, ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఏంటంటే అండి, చాలా హెల్తీ బ్రేక్ఫాస్ట్ అండి పిల్లలకి. మన పిల్లలు ఇంట్లో దోశలు ఇవి అవి ఏం తినరు కాబట్టి వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా మనం ఏంటంటే కొంచెం హెల్తీగా ప్రోటీన్ అండ్ అన్నీ మిక్స్ అయిన బ్రేక్ఫాస్ట్ లాగా వాళ్ళకి బాక్స్లో పెట్టించామంటే అండి శుభ్రంగా తినేసి వస్తారు. ఇప్పుడు దానికోసం అది నేను ప్రిపేర్ చేస్తున్నానండి. దానికోసం ఏంటంటే ఫస్ట్ నేను ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. మిక్సీ జార్ తీసుకున్నా అండి. ఇందులో ఏంటంటే మీరు ఏ డ్రై ఫ్రూట్స్ వేయాలనుకుంటారో అన్నీ యూజ్ చేసేయండి. ఇదిగోండి, హెల్దీ అని చెప్పా కాబట్టి నేను ఫస్ట్ టూ బనానాస్ తీసుకున్నా అండి. టూ ఫ్రెష్ బనానా అనమాట. ఇందులో పొటాషియం ఉంటుందండి, పిల్లలకి చాలా మంచిది, మనకు కూడా మంచిది, మనం కూడా తినొచ్చు. బట్ పిల్లలైతే కొంచెం టేస్టీగా హెల్దీగా కాబట్టి వాళ్ళ కోసమని నేను ప్రత్యేకంగా పిల్లలకి అని చెప్తున్నా అండి. సో ఇది పీల్ ఆఫ్ చేసేసి చక్కగా చాక్తో కట్ చేసుకుని ఇందులో పెట్టేసుకుందామండి మన జార్లో. ఇదిగోండి, ఇట్లా చక్కగా మనం పీసెస్ కట్ చేసుకుందాము. మీరు ఇట్లా వాళ్ళ లంచ్ బాక్స్లో కానీ లేదంటే వాళ్ళు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చే టైం కానీ మీరు ఇలా చేసేసారంటే జస్ట్ ఇది టూ మినిట్స్లో అయిపోతుందండి. మన పిల్లలు కూడా హెల్తీగా ఉంటారు, చక్కగా ఇష్టంగా తింటారు. వాళ్ళకి మనము మనకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది, వాళ్ళకి హెల్తీగా మనం అన్నీ ఇచ్చామని. అలాగే ఇందులో టూ ఎగ్స్ అండి, టూ రా ఎగ్స్ పగలగొట్టి వేస్తున్నాను చూడండి. ఇలా టూ ఎగ్స్ వేసేసాను. ఇదిగోండి, హెల్దీ అని చెప్పా కాబట్టి నేను ఇందులో ఏంటంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తున్నాను. మన డేట్స్ అండి, డేట్స్ ఇందులో సీడ్ తీసేసి వేస్తున్నాను అనమాట. ఇంక ఇదే అండి, హెల్దీగా అన్నా కాబట్టి నేను షుగర్ కానీ ఏమీ యాడ్ చేయట్లేదు. ఒకవేళ మీరు దీంతో పాటు కొంచెం బెల్లం కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు. అసలు ఏమైతే అవసరం లేదండి. ఈ డ్రై ఫ్రూట్స్లో ఈ ఇదేంటి డేట్స్లో ఉన్న స్వీటే సరిపోతుందండి. చక్కగా బనానాలో ఉన్నది అంతా సరిపోతుంది. పిల్లలకైతే కొంచెం మంచిగా స్వీట్ తిన్న ఫీలే వస్తుందండి, ఇబ్బంది ఏం లేదు. ఇదిగో ఇట్లా మొత్తం తీసేసి నేను ఒక four four to five dates వేసేస్తున్నానండి ఇందులో. అలాగే మీ దగ్గర వాల్నట్ కానీ ఏదైనా ఏ డ్రై ఫ్రూట్స్ అయితే మీరు మీ పిల్లలకి ఇవ్వగలరు అండి, అవన్నీ ఇందులో వేసేసుకోండి ఈ మిక్సీ జార్లో. ఇప్పుడు ఏంటంటే అండి, మనం ఇందులో ఏం చేయాలంటే మళ్ళీ మళ్ళీ కాకుండా సారీ మనం ఒకేసారి మిక్సీ వేసేసుకుందాము. మరి హెల్తీగా అని చెప్పా కాబట్టి అండి మనము వీళ్ళకి పాన్ దోశను ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. సో దానికోసం అని చెప్పేసి నేను గోధుమ పిండి అండి, చాలా హెల్తీ కాబట్టి మైదా అయితే యూజ్ చేయట్లేదండి, ఎందుకంటే because of పిల్లల కోసం కాబట్టి నేను టూ టేబుల్ స్పూన్స్ గోధుమ పిండి యాడ్ చేస్తున్నానండి. ఇదిగోండి, చక్కగా ఇట్లా ఒక టూ టేబుల్ స్పూన్స్ అనమాట, అంతే అండి. ఇది వేసేసాను. వేసిన తర్వాత ఇందులో ఏంటంటే మనం కొంచెము మన చెక్క పౌడర్ దొరుకుతుందండి బయట, మన ఇలాచి చెక్క ఉంటుంది కదా, ఆ పౌడర్ కూడా దొరుకుతుంది అనమాట. దాన్ని కూడా మనం కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అట్లా వేసుకుంటాం. ఇది కొంచెం ఆ స్వీ ఈ దీనికి మంచి టేస్ట్ వస్తుందండి, అందుకోసమని చెప్తున్నాను. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే కొంచెం ఆ స్పైసీనెస్ ఈ స్వీట్కి అదంతటికి కూడా బాగుంటుంది అనమాట. అలాగే మనము హెల్దీ కాబట్టి మిల్క్ కూడా యాడ్ చేస్తున్నామండి. చూడండి, నేను డైరెక్ట్గా పచ్చిపాలే పోస్తున్నాను చూడండి. ఇప్పుడు దీన్ని మనం మంచిగా అండి, మనకి ఏ కన్సిస్టెన్సీ దోశ బ్యాటర్ ఎలా ఉండాలో అలా వచ్చే కన్సి, మరి దోశ కాదండి ఊతప్పం చేస్తాం కదా దగ్గరగా, అలా వచ్చే విధంగా దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇదిగోండి చక్కగా మిక్సీ పట్టేసాము మంచిగా అండి. మన దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా వచ్చిందనమాట. చూడండి, ఇప్పుడు దీన్ని నేను ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను మీకు చూపిద్దామని. ఇందులోకి అయితే నేను ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. చూసారండి, ఇంతే అండి. ఇక వీటిని చిన్న చిన్న బుజ్జి బుజ్జి దోశలు వేసి ఇచ్చామనుకోండి, వాళ్ళకి మామూలుగా తినరు, బాగా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా మనం కాపాడినట్టు ఉంటుంది అనమాట. మదర్ అంటే ఎప్పుడు వాళ్ళ హెల్త్ గురించి ఆలోచిస్తాం కాబట్టి చక్కగా మనము ఇలాంటి ఒక నాలుగు చిన్న చిన్న దోశలు వేసేసి, హెల్తీగా కాబట్టి మనకేం లేదండి, వాళ్ళకి కొంచెం చాక్లెట్ ఫ్లేవర్ అలా ఏమన్నా కావాలంటే కొంచెం దానిపైన ఏదైనా కొంచెం డిఫరెంట్గా అట్లాగా స్మైలీ కానీ అట్లా వేసేసి ఇచ్చామనుకోండి, ఇంకా ఫుల్ ఎంజాయ్ చేస్తారనమాట. సో ఇప్పుడు మనము ఈ బుజ్జి బుజ్జి దోశలండి, పాన్ దోశలు వేసుకుందాము. అది చూపిస్తా. ఒక ఫోర్ వస్తాయేమోనండి, క్వాంటిటీ చూస్తే సరిపోతాయి కదా వాళ్ళకి, చక్కగా బుజ్జి పొట్లకి రెండు రెండు తింటే సరిపోతాయి అనమాట. ఇంకా అసలు మనము ఏ బెల్లం కానీ షుగర్ కానీ ఏది యాడ్ చేయట్లేదండి. జస్ట్ మనకి డ్రై ఫ్రూట్స్లో ఉన్నది, ఆ డేట్స్లో ఉన్నది, అండ్ ఆ స్వీట్నెస్ మన బనానాలో ఉన్నది, ఇవన్నీ చాలా హెల్దీ అనమాట. మిల్క్లో calcium ఉంటుంది, అండ్ బనానాలో పొటాషియం ఉంటుంది, డ్రై ఫ్రూట్స్ ఏమో అది ప్రోటీన్స్ అన్ని మిల్స్ దొరుకుతాయి మనకి, అందులో ఎగ్స్ అండి. ఇంకా చూడండి ఫుల్ హెల్దీ అనమాట. వాళ్ళు ఎక్కువ వద్దు, ఒక చిన్న చిన్న దోశ తినేసినా కానీ హ్యాపీ మనం. చూసారండి, ఇప్పుడు మనము చక్కగా మన చిన్ని చిన్ని పాన్ దోశలు వేస్తున్నాం కాబట్టి చక్కగా నేను స్టవ్ ఆన్ చేసేసాను. నా దగ్గర ఉన్న దోశ పాన్ పెట్టేసా అండి, దోశలు వేసేద్దాము. కొంచెం ఏమన్నా సాల్ట్ యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోండి టేస్ట్ కోసం అని చెప్పేసి. ఎందుకంటే మనం ఏం చేసినా అండి కొంచెము సాల్ట్ యాడ్ చేస్తే వేసి వేయనట్టు కొంచెం ఆ టేస్ట్ బాగుంటుంది అనమాట, దేనికోసమైనా, అందుకోసం అని చెప్తున్నా అండి. ఇదిగోండి చక్కగా మనము పాలు అన్నీ కూడా కొన్ని కొన్ని ఎంతెంత టూ టేబుల్ స్పూన్ గోధుమ పిండి అండ్ మిల్క్ ఇవన్నీ వేసుకున్నాం. మన బ్యాటర్ కూడా చూసారా మంచిగా బాగుంది కదండి. సో ఈ పాన్ పైన ఫస్ట్ మనము ఆయిల్ వేద్దాము. కొంచెం ఆయిల్ వేయండి, లేదంటే మన దగ్గర కనుక ఏదైనా బ్రష్ అలా ఉంటే కనుక దాన్ని కొంచెం ఇలా ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి, లేదంటే స్ప్రే చేసుకోండి, ఏదైనా ఓకే.
ఇలా పెనమంతా స్ప్రే చేసినా మీకు ఇబ్బంది లేదనుకుంటే స్ప్రే చేసేసుకుని ఒక మూడు నాలుగు కూడా మనం ఒకేసారి వేసుకోవచ్చు అనమాట. అదంతా మీ ఇష్టం అండి, మీరు రోజు వాడే గిన్నెలు కాబట్టి మీకు తెలుస్తుంది అనమాట ఇది ఎట్లా అని. అంతా కూడా పెనమంతా కూడా స్ప్రెడ్ చేస్తున్నా అండి నేను. కొంచెం నేను ఆయిల్ ఎక్కువ వేసాను, ఎందుకంటే అండి ఇది కరెక్ట్గా కూర్చోదు నా దోశలు వేసే పెనము, అందుకోసమే నేను కొంచెం అడ్జస్ట్మెంట్ కోసం అని చెప్పేసి వేసాను అనమాట. అంతే అండి, చాలు ఇంకా వాళ్ళకి కొంచెం అందంగా మనం ఊతప్పలు వేసుకుంటాం కదా అట్లా అనమాట. వాళ్ళకి ఏంటంటే మరి పెద్ద గంట తినాలనేసరికి కూడా భయం వేస్తూ ఉంటుంది అనమాట. సో అట్లా కాకుండా ఇట్లా కొంచెం కొంచెం చిన్న చిన్న వేసి ఇచ్చామనుకోండి ఎంజాయ్ చేసేస్తారు. ఇదేంటంటే మీడియం ఫ్లేమ్లో కొంచెం మంచి కుక్ అవ్వాలి కదండి, అన్నీ మనం పచ్చి వేసేసాము అంతే కదా, అన్నీ పచ్చి పచ్చి వేసేసాము. సో అందుకోసమని కొంచెం కుక్ అయితే బాగుంటుంది ఇది, అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా కుక్ చేసుకున్నాం. ఇట్లా మీకు ఏంటంటే అన్నీ ఇలా ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నా కానండి చక్కగా వాళ్ళకి ఇచ్చామనుకో ఎంజాయ్ చేస్తారు చక్కగా. మనకి బ్రేక్ఫాస్ట్ టెన్షన్ ఉండదు, మంచిగా హెల్దీ ఫుడ్ ఇచ్చేసామన్న ఒక ఫీల్ వస్తుంది అనమాట. మనం కూడా తినొచ్చండి, not only kids అని కాదు, వాళ్ళైతే కొంచెం ఇంట్రెస్ట్గా తింటారు కదా అని నేను చెప్తున్నాను అనమాట. మనకు కూడా హెల్దీనే, అందులో ఏమున్నాయండి, చక్కగా అందరు తినేవే కదా, చక్కగా వచ్చేస్తాయండి. అసలు ఇవి రావేమో మనం వేసిన దోశలు అనుకుంటానికి లేదని చూడండి చక్కగా వచ్చేస్తాయి అనమాట. వీటిని మనము టర్న్ చేసేసుకుందాం. కొంచెం కాలుగానే కొంచెం మనము జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ మీకు మరి పెద్దగా ఉన్నాయి ఇవి రావట్లేదు అనుకున్నప్పుడు ఏం చేస్తారంటే అండి, కొంచెము మళ్ళీ మీకు గోధుమ పిండి యాడ్ చేయొచ్చు. చూసారండి భలే చిట్టి చిట్టిగా, ఆహా ఇలా ఇచ్చేసామంటే వాళ్ళు మంచిగా మన బంగారాలు మంచిగా ఎంజాయ్ చేసేస్తారు అనమాట. ఇదిగోండి చూడండి, ఇట్లా మొత్తం అన్నీ కూడా ఇట్లా టర్న్ చేసుకోవాలండి. అంతే, మిగిలినవన్నీ కూడా ఇదే ప్రాసెస్ అనమాట. నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి, మరి ఎక్కువ వద్దండి. ఇదిగో దీన్ని తీసేసి ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాను. చూసారా మన చిట్టి చిట్టి దోశ అనమాట. ఇట్లానే అన్నీ అండి. ఇక టర్న్ చేసుకున్న తర్వాత అనమాట చూసారా కొంచెం ఫ్లఫీగా వాళ్ళకి కొంచెం తినాలన్న ఇంట్రెస్ట్ మంచిగా వస్తుంది అనమాట. ఇదిగోండి చక్కగా ఫ్లఫీగా బుజ్జి బుజ్జి దోశలు వచ్చేస్తున్నాయండి. ఇవి మనం వాళ్ళకి లంచ్ బాక్స్లో కానీ లంచ్ కానీ ఇంటికి వచ్చినప్పుడు కానీ చేసామంటండి చాలా ఇంట్రెస్ట్గా తింటారు. చాలా హెల్దీ రెసిపీ అనమాట. అయితే వీళ్ళకి ఇంకొంచెం టేస్ట్గా అట్రాక్టివ్గా ఉండాలంటే అండి మన ఇంట్లో చాక్లెట్ సిరప్ కానీ ఏమన్నా ఉంటాయి కదండి, అలాంటి వాటి మీద కొంచెం ఒక లైన్ అట్లా ఫామ్ చేస్తామంటే ఇంకా పిల్లలకి మామూలుగా కాదండి బాగా ఇష్టం ఉంటుంది. చూడండి జస్ట్ ఒక స్మైల్ స్మైలీ బొమ్మలాగా కానీ ఇదిగోండి ఇలా మనకి టెన్ రూపీస్ ప్యాకెట్ దొరుకుతుంది కదా, దాన్ని ఏంటంటే ఊరికి ఇట్లా లైన్స్ కానీ లేకపోతే మీకు కుదిరితే స్మైల్ కానీ అట్లా ఏదన్నా ఊరికే జస్ట్ ఒక లైను అట్లా వే వేసామంటే వాళ్ళకి చాక్లెట్ అంటే ఇంకా మంచిగా తినాలనిపిస్తుంది అనమాట. సో ఇంకా హ్యాపీగా తినేస్తారండి. అందుకే మీరు కూడా అండి తప్పకుండా ట్రై చేయండి.
త్వరగా అయిపోతుందండి. మార్నింగ్ కూడా హడావుడి ఏముండదు, బ్రేక్ఫాస్ట్ కూడా త్వరగా చేసేయచ్చు. పెద్ద టైం టేకింగ్ కూడా ఏముండదు కాబట్టి మనం మన పిల్లలకి హెల్దీ ఫుడ్ ఇచ్చినట్టు ఉంటుంది, మనం హ్యాపీగా. చూసారండి, మన పిల్లల కోసమని బుజ్జి బుజ్జి దోశలు ప్రిపేర్ చేశాను అండి. చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇదంతా కూడా నేను సిరప్ వేసాను అనమాట, పిల్లలకు కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుందని మీరు కూడా వేస్తారని, అంతకుమించి ఏం లేదండి. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. చాలా హెల్దీ ఫుడ్ అనమాట. మీరు అసలు ఒక్కసారైనా తప్పకుండా ట్రై చేయండి, త్వరగా అయిపోతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఒకవేళ మనం లంచ్కి ఏదైనా పెట్టించేవాళ్ళన్నా కానీ త్వరగా అయిపోయే రెసిపీ అనమాట. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో తెలియ తెలియచేయండి. అలాగే మీ విలువైన సమయాన్ని కేటాయించిన వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ నా ధన్యవాదాలండి. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. అలాగే హెల్తీగా కుకింగ్ చేసుకుందాం, మన ఆరోగ్యాన్ని మనము కాపాడుకుందాం. Thank you.